మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు, పడండి తోసుకు, పోదాం పోదాం పై పైకి. కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం. కనబడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి. పదండి ముందుకు, పడండి తోసుకు, ప్రభంజనం వలె హోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షుగాభ్రముల ప్రళయ ఘోషవలె పెళపెళ పెళపెళ విరుచుకు పడండి, పదండి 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 ముందుకు. కనపడలేదా మరో ప్రపంచపు కనకన మండే త్రేతాగ్ని? ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల కాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం. శివ సముద్రము నయాగరావలె ఉరకండి ఉరకండి ముందుకు, పదండి ముందుకు, పడండి తోసుకు, మరో ప్రపంచపు కంచు నగారా విరామమెరుగక మ్రోగింది. త్రాసుల వలెను రేసుల వలెను ధనంజయునిలా సాగండి. కనపడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు నిగనిగలు, ఎర్ర ఎర్ర బావుట ధగధగలు, హోమ జ్వాలల భుగ భుగలు.